Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను ఇంకొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వాము rasam అండి. ఒకసారి ఈ వాము రసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అజీర్తి, గ్యాస్ ట్రబుల్ అలా ఉన్నవాళ్ళు ఎక్కువగా ఈ రసాన్ని పెట్టుకుంటే కనుక అజీర్తి అలాంటివి లేకుండా ఉంటుందండి. చాలా హెల్దీ రెసిపీ కూడా. ఒకసారి మరి ఇదే ప్రాసెస్లో మీరు కూడా చేసుకొని చూడండి. చికెన్, మటన్ అలాంటివి వండుకున్నప్పుడు కానీ, ఫ్రై అలాంటివి చేసుకున్నప్పుడు కానీ చాలా చాలా బాగుంటుంది ఈ rasam అయితే. నేనైతే మా ఇంట్లో ఎక్కువగా ఇదే రసాన్ని పెడుతూ ఉంటాను. ఒకసారి ఆ ప్రాసెస్ కూడా మీకు కూడా చూపిద్దామని వీడియో పోస్ట్ చేస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే నేను ఒక్క టమాటా అయితే తీసుకున్నానండి ఫ్లేవర్ కోసమని. తర్వాత చింతపండు ఒక పెద్ద లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. మనకి ఈ చారులో మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే వామేనండి. వాముని ఒక పెద్ద స్పూన్ అయితే తీసుకొని ఇలా క్రష్ చేసుకోవాలి. మరి పౌడర్లా కాకుండా ఇలా కోర్స్గా మనం ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకని నేను ఇలా క్రష్ చేసుకుంటున్నాను ఇలా రోల్లో వేసుకొని. ఈ 1 స్పూన్ మనం వేసాం కదా, ఈ 1 టేబుల్ స్పూను. ఈ 1 టేబుల్ స్పూన్లో మనం ఒక సగం వరకు మాత్రం ఇప్పుడు యూజ్ చేసుకుంటామండి చారు పెట్టినప్పుడు. ఇంకొక 1 స్పూను తర్వాత మనం పోపు పెట్టుకుంటాం కదా, ఆ తర్వాత అయితే యూజ్ చేసుకుంటాము. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆ టమాటాను చింతపండు కొంచెం సేపు ఉడికించుకుంటే మనకి మెత్తపడతాయండి ముక్కలు. నేను ఒక 1 స్పూన్ వరకు తీసుకున్నాం కదా వాము పౌడరు, ఆ వాము పౌడర్లో సగం వరకు వేసుకొని ఇలా మొత్తం అయితే ఇలా పిసుక్కుంటున్నాను. మొత్తం అంతా చక్కగా మిక్స్ అయ్యేలాగా టమాటాలు, చింతపండు rasam మొత్తం అన్నీ కూడా ఇలా తీసుకుంటున్నానండి నేను చక్కగా మొత్తం rasam కూడా. అలా ముక్కల్లా కాకుండా మనం ఇలా rasam తీసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా పడతాయి మనకి రసానికి. అందుకని ఇలా ముక్కల్లా కాకుండా టమాటాలు ఒకసారి ఇలా పిసుక్కొని చక్కగా rasam అంతా బయటకు వచ్చేలాగా చేసుకోండి, చాలా బాగుంటుంది rasam అయితే. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నానండి. నేను సరిపడా వాటర్ పోసుకొని కొంచెం సేపు అయితే బాయిల్ చేసుకోవాలి మనం. ఇప్పుడు దీనిలోకి కొంచెం కారము, తర్వాత పసుపు, తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. నాకు ఒక 3 స్పూన్స్ వరకు అయితే సాల్ట్ పడుతుంది. తర్వాత మిర్చి కూడా యాడ్ చేసుకొని దీన్ని ఒక 10 నిమిషాల పాటు అయితే కుక్ చేసేసుకోవాలండి. చింతపండు rasam కొంచెం మరిగే వరకు అయితే కుక్ చేసుకుంటే rasam మనకి చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు బాయిల్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నానండి.
ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ మరీ తక్కువ వేసుకోకండి, ఒక ఫుల్ స్పూన్ అయితే వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రబ్బలు వేసుకున్నాను, ఒక 5 వెల్లుల్లి రబ్బలు. తర్వాత ఆవాలు, జీలకర్ర. తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకొక 1 స్పూన్ వరకు వామ్ అయితే వేసుకొని, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని లాస్ట్లో కొంచెం ఇంగువను మెంతిపొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంగువ, మెంతిపొడి, వామ్ పౌడర్ ఇవన్నీ ఖచ్చితంగా వేసుకుంటేనే మనకి చారు కూడా చాలా ఫ్లేవర్గా ఉంటుంది. దీన్ని చారు లేకపోతే rasam అని కూడా అంటారు, వాము చారు అని పిలుస్తారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల వాము rasam అని కూడా పిలుస్తారండి. చూసారు కదా, మొత్తం లాస్ట్లో ఉన్న పిప్ప అంతా నేను ఇలా అయితే డ్రైన్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన వాము రసము లేకపోతే వాము చారు అయితే రెడీ అయిపోయింది. అజీర్తి, గ్యాస్ ట్రబుల్ అలాంటివి ఉన్నవాళ్ళు ఒకసారి ఇదే ప్రాసెస్లో చేసుకొని చూడండి. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ కూడా. ఒకసారి మీరు చేసి పెట్టుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది ఈ rasam అయితే. మనం ఈ రసంలో ఎటువంటి rasam పౌడర్లు కూడా యూస్ చేయలేదు. చూసారు కదా, ఆల్రెడీ ఎలాంటి పౌడర్లు యూస్ చేయకపోయినా మనం వామ్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి డిఫరెంట్ టేస్ట్ ఇంకా డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు నా ఛానల్ చూసి సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి subscribe. Thanks for watching. Bye bye.